Right, Jammu Kashmir ఇంకా హర్యానా ఎన్నికల ఫలితాల లేటెస్ట్ అప్డేట్స్ మా కొలీగ్ సునీత అందిస్తారు న్యూస్ రూమ్ నుంచి. Sunitha, over to you.
Soujanya, thank you. So ఇప్పుడు మనం చూస్తున్నాం, ఇప్పటి వరకు కూడా ఎగ్జిట్ పోల్స్ అన్ని కూడా ఒక రకంగా ఇప్పటి వరకు చెప్పిందంత ఒక ఎత్తు అయితే కూడా రిజల్ట్స్ మాత్రం ఇంకో రకంగా మనకు కనిపిస్తున్నాయి. సో మనం ఇప్పుడు జమ్మూ అండ్ కాశ్మీర్ అదేవిధంగా హర్యానాకు సంబంధించి కూడా రిజల్ట్స్ ఇప్పుడు ఏ రకంగా ఉన్నాయో కూడా చూసే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు ఇప్పుడు హర్యానాలో ఏ రకంగా ప్రజల తీర్పు ఏ రకంగా ఉంది, ప్రజల నాడి ఏంటో కూడా ఇక్కడ చూసే ప్రయత్నం చేద్దాం. ఎస్, హర్యానాలో మనకి ఇప్పుడు కనిపిస్తుంది 90 స్థానాలకు కూడా అక్కడ ఎలక్షన్స్ జరిగాయి. అయితే ఇక్కడ ఎగ్జిట్ పోల్స్ అన్ని కూడా భిన్నంగా చెప్పాయి. మనకు కనిపిస్తుంది కూడా ఎవరు కూడా ఊహించలేరు. ఈవెన్ రాజకీయ విశ్లేషకులు కూడా చెప్పారు హర్యానా చరిత్ర కూడా ఇంతవరకు హ్యాట్రిక్ అన్న దిశగా ఎక్కడా కూడా కనిపించలేదు. కానీ ఈసారి హర్యానాలో మాత్రం బీజేపీ ఈసారి హ్యాట్రిక్ కొట్టబోతున్నట్లుగా మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అయితే ఇక్కడ 90 స్థానాలకు మనకు కనిపిస్తుంది దాదాపుగా ఐఎన్సి మాత్రం 33 స్థానాల్లో లీడింగ్ లో ఉంటే బీజేపీ 51 స్థానాల్లో మెజార్టీ మార్కును కూడా మనకి ఇక్కడ దాటేసినట్లు కనిపిస్తుంది. అంటే ఇక్కడ హర్యానా చరిత్రలో ఇంతవరకు ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వం అయినా కూడా 10 సంవత్సరాలు మాత్రమే కంటిన్యూ అవుతూ వచ్చింది. 10 సంవత్సరాల తర్వాత ఖచ్చితంగా హర్యానా ప్రజలు అక్కడ ప్రభుత్వాన్ని మారుస్తూ వస్తున్నారు. కానీ ఈసారి ఎవరు ఊహించినట్లుగా అక్కడ ఎగ్జిట్ పోల్స్ కానివ్వండి, రాజకీయ విశ్లేషకులు కానివ్వండి, ప్రజలకు ఎక్కువగా కూడా ఈసారి బీజేపీ కూడా వ్యతిరేకత భావం ఎక్కువగా మూట కట్టుకుంది. ప్రజల్లో కూడా ఇదే కనిపించింది. కానీ ఈసారి బీజేపీ అవన్నిటిని కూడా దాటుకొని సునాయాసంగా వెరీ ఈజీగా మెజార్టీ మార్కును దాటేసి ఇప్పుడు 51 స్థానాల్లో లీడింగ్ లో కనిపిస్తుంది. ఇప్పుడు మనకు మొత్తమే చూస్తే ఇక్కడ ఐఎన్సి 33, బీజేపీ 51 స్థానాల్లో లీడింగ్ లో ఉంది. నెక్స్ట్ ఐఎన్ఎల్డి కేవలం ఒక్క స్థానానికి పరిమితమైంది, ప్రస్తుతం అయితే లీడింగ్ లో ఉంది. అండ్ బీఎస్పీకి వచ్చేసి ఒక స్థానానికి మాత్రమే ఇప్పుడు ప్రెసెంట్ లీడింగ్ లో కనిపిస్తుంది. నెక్స్ట్ ఇక అదర్స్ ఇతరులు వచ్చేసి ముగ్గురు ఉన్నారు, వాళ్ళందరూ కూడా లీడింగ్ లో ఉన్నారు. సో ఇక్కడ మనకి ఆల్రెడీ హర్యానాకు సంబంధించి కూడా బీజేపీకి సంబంధించి ఒకరు విన్ అయ్యారు. మనకి ఇప్పుడు అప్డేట్ వచ్చింది, ఇక్కడ చూస్తున్నాము. ఇక జింద్ నుంచి డాక్టర్ కృష్ణన్ లాల్ మిధా ఈయన మరి గెలిచినట్లు తెలుస్తుంది. ఏకంగా 15,860 సీట్ల మెజారిటీతో ఇక్కడ డాక్టర్ కృష్ణన్ లాల్ బీజేపీ నుంచి అభ్యర్థి విన్ అయ్యారు. మనకి ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. జింద్ నుంచి హర్యానాలో బీజేపీ ఒకటి గెలిచేసింది. అండ్ నెక్స్ట్ మనకి ఇక్కడ ఇంకొకటి కూడా అందరికి ఉత్కంఠ కలిగించేది వినేష్ ఫోగట్ కూడా ఇక్కడ గెలిచినట్లు మనకు చెప్పొచ్చు. మరోపక్క అబ్దత్ అహ్మద్ ఇక్కడ విన్నింగ్ క్యాండిడేట్ మనకు కనిపిస్తుంది హర్యానాలో ఎన్యూహెచ్ లో. ఇక్కడ అఫ్తాబ్ అహ్మద్ ఇండియన్ కాంగ్రెస్ ఇక్కడ వాన్ అయినట్లు మనకి ఇక్కడ ఒకటి ఇచ్చారు. ఇక్కడ ఆల్రెడీ లోక్దళ్ ఐఎన్ఎల్డి వీళ్ళు వచ్చేసి 46,963 అంటే అంత డిక్రీజింగ్ లో ఉన్నారు. సో ఈయన మెజారిటీ 46,963 మెజారిటీతో ఇక్కడ ఐఎన్సి కాంగ్రెస్ పార్టీ అఫ్తాబ్ అహ్మద్ వాన్ అయినట్లు మనకి ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుందని చెప్పాలి. సో మరోపక్క మనకి ఇక్కడ ఇంకా అప్డేట్ కాలేదు కానీ వినేష్ ఫోగట్ కి సంబంధించి కూడా అప్డేట్ ఉంది. సో మొత్తం మీద తను కూడా ఈసారి అక్కడ లీడింగ్ లో ఉంది, గెలిచినట్లు కూడా చెప్తున్నారు. అక్కడ తనకు వచ్చేసి జులానాలో తను బీజేపీ క్యాండిడేట్ కి అగెనెస్ట్ గా కాంగ్రెస్ పార్టీ నుంచి వినేష్ ఫోగట్ పోటీ చేశారు. తను కూడా వాన్ అయ్యారు. సో ఆల్రెడీ 2 రౌండ్ల నుంచి కూడా వినేష్ ఫోగట్ అక్కడే ఉండి చూసారు. అక్కడంతా చూసినా కూడా తను ఇంకా లీస్ట్ లో ఉన్నారు. ఇదంతా గమనిస్తూ కూడా తను కాస్త డిప్రెషన్ కి లోనై అక్కడ నుంచి వెళ్ళిపోయారు. కానీ తను వెళ్ళిపోయిన తర్వాత అక్కడ నుంచి ఓటింగ్ ఎక్కడైతే కౌంటింగ్ సెంటర్ నుంచి కూడా తను అక్కడ నుంచి వెళ్ళిపోయిన తర్వాత అనూహ్యంగా వినేష్ ఫోగట్ కి సంబంధించిన రిజల్ట్ ఇంక్రీజ్ అయ్యింది. సో ఇక్కడ మనకు కనిపిస్తుంది వినేష్ ఫోగట్ కూడా ఐఎన్సీ నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచి వార్న్ అయ్యారు. సో మనకి ఇక్కడ అప్డేట్ వచ్చేసి 2 ఉంది. సో మొత్తం మీద 3 ముగ్గురికి సంబంధించిన డీటెయిల్స్ ఉన్నాయి. బీజేపీ నుంచి ఒకరు, కాంగ్రెస్ నుంచి ఇద్దరు. మరోపక్క లీడింగ్ లోకి వచ్చేసి బీజేపీ లీడింగ్ లో ఉంది, 50, ఇప్పటి వరకు 51 అని చూపించారు. సో అనూహ్యంగా ఉన్నట్లుండి కాంగ్రెస్ ఒక క్యాండిడేట్ పెరిగారు కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ లీడింగ్ 33 ఉంది. మరోపక్క 50 నుంచి ఒక నంబర్ అయితే డిక్రీజ్ అయింది. ఏదేమైనప్పటికీ కూడా మ్యాజిక్ ఫిగర్ అయితే దాటేస్తుంది బీజేపీ. ఇదే కంటిన్యూ చేస్తే మాత్రం బీజేపీ ఖచ్చితంగా ఇంకో 2 గంటలు ఇదే కనుక కొనసాగితే ఖచ్చితంగా హర్యానాలో బీజేపీ మళ్ళీ విజయకేతనం ఎగరేసే ఛాన్సెస్ ఉన్నాయి. సో నెక్స్ట్ ఇక్కడ మనకు చూద్దాము ఒకసారి. బీజేపీ నుంచి 51 చూపిస్తుంది, కాంగ్రెస్ నుంచి 34, ఐఎన్ఎల్డి నుంచి ఒకరు, బీఎస్పీ నుంచి ఒకరు, ఇతరులు ముగ్గురు. సో హర్యానాలో ఇక్కడ మనకు కీలకంగా మారింది ఎవరు అంటే కూడా ఇక్కడ ఇతరులు ఈ పార్టీస్ అని చెప్పాలి. ఏదైతే ఇండిపెండెంట్ క్యాండిడేట్స్, ఐఎన్ఎల్డి, అదేవిధంగా బీఎస్పీ, వీళ్ళందరూ కలిసి కూడా ఏదైతే అంటే వ్యతిరేక ఓటు ఏదైతే ఉందో కూడా ఈ ఓట్ షేర్ ని డివైడ్ చేస్తారు. దీనివల్ల ఏమవుతుందంటే బీజేపీకి అనూహ్యంగా ఇది ప్లస్ అయ్యింది. ఏదైతే కూటమి ప్రభుత్వంగా ఎవరైతే వెళ్ళాలని అనుకున్నారో మరోపక్క ఇక్కడ ఆప్ అయితే ఇక్కడ మనకి రిజల్ట్ అయితే కనిపించలేదు. ఆప్ 2 జమ్మూ అండ్ కాశ్మీర్ అదేవిధంగా హర్యానాలో సింగిల్ గా బరిలోకి దిగింది. కానీ ఇక్కడ ఆప్ అయితే ఎక్కడ కూడా సత్తా చాటలేదు. మరోపక్క ఇదంతా ఇన్సిడెంట్స్ జరుగుతున్న టైంలో ఇప్పుడు ఏదైతే ఆల్రెడీ మనకి ఇక్కడ చెప్పొచ్చు ఢిల్లీ, మహారాష్ట్ర, జార్ఖండ్, ఇవి ఇప్పుడు ఈ జమ్మూ కాశ్మీర్ అండ్ అదేవిధంగా హర్యానా ఈ రెండు రిజల్ట్స్ వచ్చిన తర్వాత నెక్స్ట్ వచ్చే ఎలక్షన్స్ ఏంటంటే కూడా ఢిల్లీ, మహారాష్ట్ర, అదేవిధంగా జార్ఖండ్. ఈ ఎలక్షన్స్ ప్రభావం ఆప్కి ఇప్పుడు చాలా నెక్స్ట్ ఎలక్షన్స్ లో ఆప్కి భారీగానే దెబ్బతినే ఛాన్సెస్ ఉన్నాయి. ఒకవేళ పొత్తులోకి వెళ్తే ఎంతో కొంత ఇక్కడ కాంగ్రెస్ తో పాటు ఆప్ కూడా కాస్త తన మనుగడను సాధించే అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ సీట్ల సర్దుబాటు కాక అటు ఆపు సింగిల్ గా వెళ్ళిపోయింది. సో ఇక్కడ దీనివల్ల ఆప్ చాలా లాస్ అయితే కనిపిస్తుంది. హర్యానాలో ఆప్ తన ఉనికిని అయితే చాటుకోలేదు. నెక్స్ట్ మనము జమ్మూ కాశ్మీర్కి వెళ్దాం. జమ్మూ కాశ్మీర్ లో 90 స్థానాలకు అక్కడ పోటీ జరిగితే ఇక్కడ మనకు కనిపిస్తుంది బీజేపీ నుంచి 29, జేకేఎన్ నుంచి 42. అంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీతో కూడా ఇండియా కూటమిలో భాగమైన పార్టీలన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. ఎన్సీ వచ్చేసి 42 స్థానాల్లో లీడింగ్ లో కనిపిస్తుంది. ఐఎన్సి 6, జేకేపీడీపీ 3, అదేవిధంగా జేపీసీ 1 అండ్ అదర్స్ వచ్చేసి 7 ఇక్కడ లీడింగ్ లో ఉన్నారు. మనకి ఇక్కడ ఎవరెవరు గెలిచారో కూడా మనం చూస్తే ఇప్పటి వరకు ఈ 90 స్థానాలలో 8 మందిని డిక్లేర్ చేయడం జరిగింది. ఎవరెవరు విన్ అయ్యారో కూడా మనం ఒకసారి చూస్తే బీజేపీ పార్టీ నుంచి ఇప్పటి వరకు 5గురు విన్ అయ్యట్టు మనకు డిక్లరేషన్ ఇచ్చేశారు. ఈ 5గురు ఎవరు జమ్మూ కాశ్మీర్ లో అంటూ కూడా వీళ్ళకి సంబంధించి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. నెక్స్ట్ ఉదంపూర్ ఈస్ట్ కి వచ్చేసి రణబీర్ సింగ్ పథానియా ఈయన విన్ అయ్యారు. ఈయన టోటల్ ఓట్స్ వచ్చేసి కూడా మార్జిన్ 2349 ఉంది. అది కూడా దాటేసి ఏకంగా 32,996 ఓట్స్ తో ఆయన వాన్ అయినట్లు మనకు కనిపిస్తుంది. మెజారిటీ ఎంత వచ్చిందో కూడా చూద్దాం. ఇక్కడ కేవలం 2349 ఓట్ల జస్ట్ ఈ చిన్న చేంజ్ వల్ల రణబీర్ సింగ్ ఇక్కడ విజయకేతనం ఎగరేశారు. బీజేపీ ఇక్కడ పార్టీ విన్ అయింది. కేవలం పవన్ ఖజూరియా ఈయన జస్ట్ ఈ యొక్క చిన్న మెజారిటీతో కూడా ఆయన లాస్ అయినట్లు కనిపిస్తుంది. ఎస్, ఈవెన్ ఒక్క ఓటు కూడా చాలా కీలకము. దానివల్ల కూడా ఓట్స్ అన్ని కూడా ప్రభుత్వాలు మారే సందర్భాలు మనం అన్ని చూస్తూనే ఉంటాం. ఎస్, నెక్స్ట్ చెనానీలో చూద్దాం. చెనానీలో ఇక బల్వంత్ సింగ్ మన్కోటియా ఈయన ఏకంగా 47,990 ఓట్లతో ఉంది. ఇక్కడ ఈయనకు మెజారిటీ వచ్చేసి 15,611 మెజారిటీ వచ్చింది. ఒకసారి చూద్దాం చెనానియాకి ఎవరున్నారు. సో మనకి ఇక్కడ నేషనల్ ప్యాంథర్స్ పార్టీ ఈయన హర్ష్ దేవ్ సింగ్ మాక్సిమం చాలా గట్టి పోటీ ఇచ్చారు. ఈయన కూడా కేవలం 15,611 ఓట్ల తేడాతో ఈయన లాస్ అయ్యారు. బల్వంత్ సింగ్ మన్కోటియా ఈయన గెలిచినట్లు మనకు కనిపిస్తుంది. నెక్స్ట్ బిలావర్, ఇక్కడికి వచ్చేసి బిలావర్ కి సంబంధించి సతీష్ కుమార్ శర్మ ఈయన బీజేపీ పార్టీ నుంచి. ఇక మనోహర్ లాల్ శర్మ లాస్ట్ అయ్యారు. 21,368 ఓట్ల తేడాతో ఆయన లాస్ట్ అయ్యారు. ఇక్కడ బీజేపీ 21,368 ఓట్ల మెజారిటీతో ఇక్కడ వాన్ అయినట్లు మనకు కనిపిస్తుంది బిలావర్ లో. నెక్స్ట్ బసోహ్లీకి వచ్చేస్తే ఇక్కడ దర్శన్ కుమార్ గెలిచారు బీజేపీ పార్టీ నుంచి. ఈయన కూడా 16,034 ఓట్ల మెజారిటీతో కూడా ఈయన వాన్ అయ్యారు. ఇక్కడ మనకి కనిపిస్తుంది కాంగ్రెస్ పార్టీ నుంచి లాల్ సింగ్ ఆయన లాస్ అయ్యారు. నెక్స్ట్ జమ్మూ వెస్ట్ లో చూద్దాం. జమ్మూ వెస్ట్ లో అరవింద్ గుప్తా ఈయన బీజేపీ పార్టీ నుంచి గెలిచారు. 22,127 ఓట్ల మెజారిటీతో ఇక్కడ ఈయన ఆన్ అయ్యారు. ఇక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ ఉంది, అది కూడా చాలా మన్మోహన్ సింగ్ ఆయన కూడా చాలా గట్టి పోటీ ఇచ్చారు. కానీ 22 ఓట్ల 127 ఓట్ల తేడాతో కూడా ఇక్కడ బీజేపీ గెలిచింది జమ్మూ వెస్ట్ లో. ఇక మరోపక్క జమ్మూ నార్త్ చూద్దాం. ఇక్కడ శ్యామ్లాల్ శర్మ వాన్ అయ్యారు బీజేపీ పార్టీ నుంచి. ఆయన వచ్చేసి 27,363 ఓట్ల మెజారిటీతో కూడా ఈయన గెలిచారు. ఇక్కడ Jammu and Kashmir National Conference party వచ్చేసి ఇక్కడ ఎన్సీ పార్టీ చాలా గట్టి పోటీ ఇచ్చింది. ఇది మాత్రం ఇక్కడ మనకి ఇంత 27,000 చేంజ్ తో కూడా వీళ్ళు విన్ అయినట్లు తెలుస్తుంది. సో మొత్తం మీద మనకి బీజేపీలో ఆరుగురు ఇప్పటి వరకు మనకు డిక్లేర్ అయిన చూస్తే ఆరుగురు వాన్ అయ్యారు వీళ్ళు కాంగ్రెస్ పార్టీ నుంచి, అండ్ ఒకరు ఎన్సీపీ అభ్యర్థి ఉన్నారు. Next JKN party, National Conference party నుంచి ముగ్గురు డిక్లేర్ అయ్యారు. మాక్సిమం కూడా మనకి ఇక్కడ జమ్మూ అండ్ కాశ్మీర్ లో ఎక్కువగా నేషనల్ కాన్ఫరెన్స్ పార్టీ హవా భారీగానే చూపిస్తుంది. అయితే ఇక్కడ దీన్ని ఒకసారి చూద్దాం. ఇక్కడ డిక్లరేషన్ మాత్రం కేవలం ముగ్గురు ఇచ్చారు, ఎందుకంటే కూడా మిగిలిన 90 స్థానాలకు ఏవైతే కౌంటింగ్ జరుగుతుందో కూడా అక్కడ ఇంకా చాలా హోరాహోరీ పోటీ ఉంది, ఇంకా రౌండ్స్ ఫినిష్ కావాలి. సో ఈ 2 గంటల్లో ఎవరు ఏంటి కూడా మనకు తెలియబోతుంది. సో ఈ మూడైతే మనకు క్లారిటీ ఇచ్చారు ఎన్సీ నుంచి, వాళ్ళు ఎవరో కూడా చూద్దాం. గురేజ్ నుంచి సంబంధించి కూడా ఇక్కడ నజీర్ అహ్మద్ ఖాన్, ఈయన కేవలం 1132 ఓట్ల మెజార్టీతో నజీర్ అహ్మద్ భారతీయ జనతా పార్టీ చాలా స్ట్రాంగ్, అంటే నెక్ టు నెక్ ఫైట్ జరిగింది. కేవలం 1132 ఓట్ల డిఫరెన్స్ తో ఇక్కడ ఎన్సీ పార్టీ విజయం విన్ అయినట్టు కనిపిస్తుంది. Nazir Ahmed very neck to neck. Next Hazratbal, ఇక్కడ సల్మాన్ సాగర్ ఈయన విన్ అయ్యారు జమ్మూ కాశ్మీర్ ఎన్సీ పార్టీ నుంచి. ఈయన 10,295. ఇక్కడ Democratic Party, People's Democratic Party Jammu and Kashmir సంబంధించి ఆవిడ లేడీ అభ్యర్థి. ఇక్కడ మనకి 10,000 మెజార్టీ పై చిలుక, ఈవిడ 10,000 మెజార్టీ తేడాతో ఇక్కడ ఓడిపోవడం కనిపిస్తుంది. సో ఇక్కడ సల్మాన్ సాగర్ వచ్చేసి గజ్రత్ బల్ అక్కడ ఆయన వాన్ అయ్యారు. నెక్స్ట్ వచ్చేసి డిహెచ్ పోరాలో సకీనా మసూద్ ఇక్కడ విన్ అయ్యారు నేషనల్ ఎన్సీ పార్టీ నుంచి. ఇక్కడ 17,449 ఓట్ల మెజార్టీతో ఇక్కడ ఈవిడ విన్ అవ్వడం జరిగింది. దీనికి People's Democratic Party neck to neck fight అయితే ఇచ్చేసింది. ఇక్కడ ఏదైతే జనతాదళ్ కానివ్వండి, ఇండిపెండెన్స్ కానివ్వండి, అదేవిధంగా అప్ని పార్టీ ఇవేవి కూడా అంత పోటీ అయితే ఇవ్వలేకపోయింది. ఎస్, ఈ రకంగా చూస్తే కూడా మనకి ఈ రకంగా ఎవరెవరు విన్నారో మనకు కనిపిస్తుంది. సో జమ్మూ కాశ్మీర్ విషయానికి వస్తే కూడా మనకి ఇక్కడ ఒకసారి మ్యాప్ లో చూస్తే ఈ కాశ్మీర్ పార్ట్ అంతా కూడా మాక్సిమం రెడ్ కలర్ లో మనకు కనిపిస్తుంది కదా. సో ఇదంతా కూడా ఇప్పుడు ఈ వాయిలెట్ కలర్ జేపీసీ, ఇక్కడ మాత్రము జేపీసీ వాన్ అయింది. సో ఇదంతా రెడ్ కలర్ అంతా కూడా ఎన్సీ పార్టీ. ఇదంతా మాక్సిమం ఈ పార్టీ ఏదైతే ఉందో కూడా ఇదంతా కూడా పూర్తిగా ఇక్కడ కనీసం బీజేపీ ఒక్క అంటే ఒక్క పార్ట్ కూడా గెలుచుకోలేకపోయింది. ఈ కింద పార్ట్ మాత్రం జమ్మూకి వచ్చేసి ఇదంతా కూడా బీజేపీ వాన్ అయింది. సో ఇక్కడ పట్టు ఎక్కడైతే బీజేపీకి ఓట్ బ్యాంక్ ఉందో దాన్ని కాపాడుకోగలిగింది, ఆ రకంగా వెళ్ళింది. కానీ కాశ్మీర్ లో మాత్రం మనకి క్లియర్ గా పూర్తిగా ఎన్సీ, అదేవిధంగా కాంగ్రెస్, ఇక జేపీసీ అదర్స్ మాత్రం గెలుచుకున్నారు. స్వతంత్ర అభ్యర్థులు కూడా గెలిచారు. కానీ ఇక్కడ బీజేపీ తన ఉనికిని మాత్రం చాటుకోలేకపోయింది కాశ్మీర్ లో. కాశ్మీర్ ప్రజలు కూటమికి ఏదైతే వెళ్ళారో కూడా దానికి బలంగా ఉంది. అండ్ రాజకీయ విశ్లేషకులు కూడా అదే చెప్పారు, ఒకవేళ ఇక్కడ కూడా ఆప్తో కనుక ఏదైతే ఈ కాంగ్రెస్ పార్టీతో మిలాఖత్ అయ్యి కూడా వెళ్తే మాత్రం ఆప్ కూడా ఇక్కడ కొన్ని స్థానాల్లో గెలిచే ఛాన్సెస్ ఉండేది. కానీ సీట్ల సర్దుబాటు కాక ఏదైతే వచ్చేసిందో కూడా దీనికి సంబంధించి కూడా ఆప్ పూర్తిగా తన ఉనికిని జమ్మూ అండ్ కాశ్మీర్ అదేవిధంగా హర్యానాలో కూడా తన ఉనికిని అయితే చాటుకోలేకపోయింది. సో మనకి ఈ రకంగా జమ్మూ అండ్ కాశ్మీర్ కి సంబంధించి చూస్తున్నాము ఇప్పటి వరకు. మరోపక్క ఇదంతా ఒక ఎత్తు అయితే కూడా అటు నేషనల్ కాన్ఫరెన్స్ ఇప్పుడు ఆధిక్యంలో మీకు చూపించినట్లుగా రెడ్ కలర్ పార్టీ ఏదైతే ఉందో కూడా ఇక్కడ నేషనల్ కాన్ఫరెన్స్ ఆధిక్యంలో ఉంది. సో ఇదంతా ఉండడం వల్ల నేషనల్ పార్టీ నేత మరోపక్క జమ్మూ అండ్ కాశ్మీర్ మాజీ సీఎం ఒమర్ అబ్దుల్లా ఆయన ఒక కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ప్రజల తీర్పును మనం గౌరవించాలి అంటూ కూడా. అంటే ఇక్కడ ఊహించని విధంగా ఏదైతే జరిగిందో కూడా 10 ఏళ్ల తర్వాత జమ్మూ అండ్ కాశ్మీర్ లో ఎలక్షన్స్ జరిగాయి. సో అక్కడ ప్రజల తీర్పు చాలా కీలకంగా కీ రోల్ ప్లే చేస్తుంది. ఇక్కడ ప్రజల తీర్పును గౌరవించాలంటూ అక్కడ మాజీ సీఎం ఒమర్ అబ్దుల్లా ఈ రకంగా వ్యాఖ్యలు చేశారు. రాజకీయ కుట్రలు చేయొద్దు, ప్రజల తీర్పుని గౌరవించాలి అంటూ కూడా ఆయన ఇండైరెక్ట్ గా అటు బీజేపీకి అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలకు కూడా ఆయన చెప్పడం అయితే జరిగింది. ఏది రాజకీయ కుట్రలు జరగద్దు అంటూ కూడా మరోపక్క డైరెక్ట్ గానే కూడా బీజేపీ పార్టీని ఆయన కౌంటర్ చేస్తూ మీడియాకైతే ఈ విషయం బయటకు వచ్చి చెప్పారు. సో ఇప్పుడంతా రిజల్ట్ చూస్తుంటే కూడా మేము గెలిచే ఆశాభావంలో ఉన్నాము, ఏం జరుగుతుందో లేదు తెలియదు, కానీ ఖచ్చితంగా అయితే చేయొద్దు అంటూ మాత్రం అంటున్నారు. సో మొత్తం మీద మనకి ఈ రకంగా చూస్తున్నాము. మొత్తం మీద నేషనల్ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఏదైతే మనం భారీ విజయంతో ముందుకు వెళ్తుంది. అండ్ జమ్మూ కాశ్మీర్ లో వీళ్ళ హవా కనిపిస్తుంది. ఇక హర్యానాలో మాత్రం ఎవరు ఊహించని విధంగా ఎగ్జిట్ పోల్స్, రాజకీయ విశ్లేషకులు, ప్రజల వ్యతిరేకత ఇవన్నీ కూడా ఉండంగా కూడా మూటగట్టుకొని అయినా కూడా చాలా ఈజీగా బీజేపీ అయితే దూకుడు ప్రదర్శిస్తుంది. ఈ రకంగా మనకు మ్యాప్ లో కనిపిస్తుంది. ఇవన్నీ ఏరియాస్ అన్ని కూడా బీజేపీ తన ఆధిక్యం ప్రదర్శిస్తుంది. ఇదే కనుక కంటిన్యూ అయితే హర్యానాలో ఖచ్చితంగా బీజేపీ విజయకేతనం ఎగరేస్తుంది. సో చూద్దాం, ఇంకా 2 గంటల్లో జమ్మూ అండ్ కాశ్మీర్ అదేవిధంగా హర్యానాకు సంబంధించి ఎప్పటికప్పుడు pin to pin inews exclusive గా మీకు రిజల్ట్స్ అయితే చెప్పడానికి ప్రయత్నం చేస్తుంటాం. సో ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్. Over to studio.